కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి జనకునితో ఇలా మాట్లాడుతున్నారు. మహారాజా, కార్తీక మాసంలో వచ్చే సోమవారాలు, ద్వాదశి వ్రతం, అలాగే సాలగ్రామ మహిమ గురించి చెబుతాను వినండి. కార్తీక సోమవారం నాడు తెల్లవారగానే లేచి స్నానం చేసి ఆచమనము చేయాలి. తరువాత శక్తి మేరకు బ్రాహ్మణుడికి దానం చేసి ఆ రోజంతా ఉపవాసంగా ఉండాలి. సాయంత్రం శివాలయం లేదా విష్ణు ఆలయానికి వెళ్ళి పూజ చేసి నక్షత్ర దర్శనం చేసి తరువాత భోజనం చేయాలి. ఇలా చేసేవారికి సంపదలు, సుఖాలు, చివరికి మోక్షము లభిస్తుంది. కార్తీక మాసంలో శని త్రయోదశి వచ్చినప్పుడు వ్రతం చేస్తే అది నూరు రెట్లు ఫలిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి రోజున ఉపవాసంగా ఉండి రాత్రి విష్ణు ఆలయంలో శ్రీహరిని ధ్యానం చేసి పురాణ శ్రవణం చేసి మరుసటి రోజు బ్రాహ్మణులకు భోజనం పెడితే కోటి యజ్ఞములు చేసినంత ఫలితం లభిస్తుంది. కార్తీక శుద్ధ ద్వాదశి రోజు విష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. ఎందుకంటే ఆ రోజు శ్రీమన్నారాయణుడు శేషపానుపు నుండి లేస్తారు. ఆ రోజున ఆవుకు బంగారు తొడుగులు, వెండి డెక్కలు వేసి దూడతో పాటు బ్రాహ్మణుడికి దానం చేస్తే ఆ ఆవు శరీరంలోని ప్రతి రోమానికి ఒక సంవత్సరం స్వర్గంలో సుఖం లభిస్తుంది. కార్తీక పాడ్యమి లేదా పౌర్ణమి రోజున కంచు పాత్రలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోతాయి. ద్వాదశి రోజున యజ్ఞోపవీతం బ్రాహ్మణుడికి దానం చేస్తే ఇహపర సుఖం కలుగుతుంది. బంగారు తులసి చెట్టు లేదా సాలగ్రామాన్ని దానం చేస్తే భూమి అంతా దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఇప్పుడు దీనికి సంబంధించిన ఒక కథ చెప్పుకుందామంటూ ఇలా చెప్పసాగారు. ఒకప్పుడు గోదావరి తీరంలో ఒక వైశ్యుడు ఉండేవాడు. అతడు చాలా దురాశపరుడు. దానం చేయడు, ఇతరులకు సహాయం కూడా చేయడు. కేవలం ధనం కూడబెట్టడమే జీవితం. ఒకసారి ఒక బ్రాహ్మణుడికి అప్పు ఇచ్చాడు. బ్రాహ్మణుడు ఒక నెలలో చెల్లిస్తాను, ఆలస్యమైతే మరుజన్మలోనైనా తిరిగి చెల్లిస్తాను అంటాడు. కానీ ఆ వైశ్యుడు కోపంతో కత్తితో అతన్ని చంపేశాడు. బ్రాహ్మణ హత్య చేసినందున అతనికి కుష్ఠవ్యాధి వచ్చి బాధతో మరణించాడు. మరణం తరువాత యమదూతలు వచ్చి నరకానికి తీసుకుపోయారు. ఆ వైశ్యుడికి ధర్మవీరుడు అనే కుమారుడు ఉండేవాడు. అతడు తండ్రికి విరుద్ధంగా మంచి పనులు చేసేవాడు, దాన ధర్మాలు చేసేవాడు, ప్రజల సుఖం కోసం కృషి చేసేవాడు. ఒకసారి నారదముని అతని ఇంటికి వచ్చి ఇలా అంటారు. ధర్మవీర, నీ తండ్రి నరకంలో చాలా బాధలు పడుతున్నాడు. ఆయన్ని విముక్తి చేయడానికి నీవు సాలగ్రామ దానం చేయాలి. ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేస్తే అన్ని పాపాలు పోతాయి అంటాడు. అప్పుడు ధర్మవీరుడు, గోదానం, భూదానం, బంగారు దానం చేశాను. ఇవన్నీ చేసినా నా తండ్రి రక్షించబడలేదు. ఒక రాయి ఇచ్చినంత మాత్రాన ఎలాగ మోక్షం వస్తుంది అని అనుమానం వ్యక్తం చేశాడు. దానికి నారదుడు, సాలగ్రామం రాయి కాదు, అది శ్రీహరి స్వరూపం. అన్ని దానాల కంటే ఇదే శ్రేష్టం. ఇది చేయకపోతే నీ తండ్రి విముక్తి పొందడు అని చెప్పి వెళ్ళిపోతాడు.
అయితే ధర్మవీరుడు దానిని నమ్మలేదు, సాలగ్రామ దానం చేయలేదు. తర్వాత అతడు చనిపోయాడు. తన అవివేకం వల్ల అనేక జన్మలు వివిధ జంతువులుగా పుట్టాడు.
అలా.
పులి, వానరం, ఎద్దు, స్త్రీ, పంది ఇలా పది పది జన్మలు. చివరికి ఒక బ్రాహ్మణుని ఇంట పాపగా పుట్టి పెళ్ళైన కొద్దిసేపటికే ఆమె భర్త చనిపోయాడు. ఆమె తండ్రి దివ్యదృష్టితో తెలుసుకొని ఆమె చేత సాలగ్రామ దానం చేయించాడు. అదే రోజున కార్తీక సోమవారమైంది. ఆ దాన ఫలంతో ఆమె భర్త తిరిగి బ్రతికాడు. తరువాత వారు సుఖంగా జీవించి స్వర్గానికి వెళ్లారు. తరువాత జన్మలో ఆ స్త్రీ ఒక బ్రాహ్మణుని కుమారుడిగా పుట్టి నిత్యం సాలగ్రామ దానం చేస్తూ మోక్షం పొందింది. అందువల్ల ఓ జనక, కార్తీక శుద్ధ ద్వాదశి రోజున సాలగ్రామ దానం చేయడం అత్యంత పుణ్యమైనది. ఇదే వశిష్ఠ మహర్షి చెప్పిన కార్తీక పురాణంలోని పన్నెండవ అధ్యాయం సంపూర్ణం.
Thank you so much for watching. మీకు నిజంగా నా కంటెంట్ నచ్చితే please subscribe to my channel.